Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి చాలా రకాల కోర్సు అయితే తీసుకొచ్చాం. దానిలో భాగంగా జీపీఓ తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి కోర్సు అయితే అందుబాటులో ఉన్నాయి. తెలుగు మీడియం వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఇంగ్లీష్ మీడియం వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ అయితే ఉంది. అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి తెలుగు మీడియం, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. సో వీటికి సంబంధించి టూ ఫార్టీ నైన్ వచ్చేసి మీకు తెలుగు మీడియం ఫుల్ కోర్స్, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ ఉంది. And group one prelims and దాంతోపాటుగా టెస్ట్ సిరీస్ కూడా అందిస్తున్నాం. మనం డే వైజ్గా, చాప్టర్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇది వచ్చేసి మనకు ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. సో ఇక్కడ మీకు గ్రూప్ టూకు సంబంధించి టెస్ట్ సిరీస్ కూడా మనం ప్రీవియస్లో కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. ఎస్ఐ కానిస్టేబుల్, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ అనేటువంటిది ప్రతిరోజు మేము రికార్డ్ చేస్తున్నాం. సో అవి ఒక థర్టీ టు ఫార్టీ డేస్లో కంప్లీట్ అవుతాయి. ప్రజెంట్ అయితే ఒక three fifty plus hours class అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి పోలీస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. అన్ని విభాగాల్లో ఇరవై వేల ఉద్యోగాలను భర్తీ చేయాలి, జీవో ఫార్టీ సిక్స్ను తొలగించాలి, లాంగ్ జంప్ తగ్గించాలి, రేవంత్ రెడ్డి సర్కార్కు పోలీస్ అభ్యర్థుల డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే పోలీస్ శాఖలో అన్ని విభాగాల్లో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేసేందుకు తక్షణమే ఇరవై వేల పోస్టులతోటి ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని పోలీస్ ఉద్యోగ నిరుద్యోగ జేఏసీ ప్రతినిధులు ఒక ప్రకటనలో డిమాండ్ చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఏటా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి నిరుద్యోగులను ఆదుకుంటామని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని తెలిపారు. తర్వాత నిరుద్యోగులను నమ్మించి గొంతు కోసిందని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేసినట్లయితే చూడవచ్చు. ఉద్యోగ నోటిఫికేషన్లు వేయాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద నిర్వహించినటువంటి విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన విజయవంతమైందని తెలిపారు. సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నా కూడా ఒక్క పోలీస్ ఉద్యోగం కూడా భర్తీ చేయలేదని విమర్శించినట్టు చూడవచ్చు. నోటిఫికేషన్లో వయోపరిమితి ముప్పై ఐదేళ్లకు పెంచాలని కోరారు. అలాగే జీవో ఫార్టీ సిక్స్ను పూర్తిగా రద్దు చేసి లాంగ్ జంప్ను త్రీ పాయింట్ ఎయిట్ మీటర్లకు తగ్గించాలని కోరారు. లేకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా చూపిస్తామని చెప్పేసి జేఏసీ ప్రతినిధులు ఆకాష్ కావచ్చు, శంకర్ ఇలా తదితరులు ఇక్కడ హెచ్చరించినట్లుగా ఒక అప్డేట్ మనం పోలీసు ఉద్యోగాలకు సంబంధించి అయితే చూడవచ్చు. పోలీసు ఉద్యోగాలు కావచ్చు, ఇంకా ఇతర నోటిఫికేషన్లు గ్రూప్స్ కావచ్చు, చాలా రకాల నోటిఫికేషన్లు మనకు జాబ్ క్యాలెండర్లో అయితే ఉన్నాయి. ఆ రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో కంపల్సరీ ప్రభుత్వం త్వరగా వాటికి సంబంధించి నోటిఫికేషన్లు ఇచ్చినట్లయితే చాలామంది నిరుద్యోగులు ఆ దిశగా ప్రిపేర్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ మరొక అప్డేట్ చూసినట్టయితే పదిహేను లక్షలకు ఎస్జిటి పోస్ట్ అంటూ చూడవచ్చు. డిఎస్సి స్పోర్ట్స్ కోటా కొలువుల భర్తీలో భారీ స్కామ్ అంటే ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అర్హతలు లేని వారికి ఉద్యోగాలు కట్టబెట్టిన వైనం, అభ్యంతరాలు వచ్చిన ఆగమేఘాలపై నియామకం, రిక్రూట్మెంట్లో అడుగడుగున ఉల్లంఘన, రీవెరిఫికేషన్లో ఇరవై ఐదు మంది అనర్హుల గుర్తింపు, ఆరు నెలలుగా నివేదికను తొక్కిపెట్టిన అధికారులు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి డిఎస్సి రిక్రూట్మెంట్లో జరిగినటువంటి భారీ కుంభకోణం ఒకటి వెలుగులోకి వచ్చింది. స్పోర్ట్స్ కోటా టీచర్ల భర్తీలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటి పోస్టుల భర్తీలో అధికారులు నిబంధనలు ఉల్లంఘించారు. అర్హులను పక్కన పెట్టి అనర్హులకు ఉద్యోగాలు కట్టబెట్టినట్లయితే చూడవచ్చు. ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా ఇరవై ఐదు మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మిగతా అభ్యర్థులు అభ్య అభ్యంతరాలను పక్కన పెట్టి ఆగమేఘాల మీద ఈ అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా ఇచ్చేసినట్లయితే మనం చూసాం. సో విషయం హైకోర్టుకు అదేవిధంగా లోకాయుక్తకు చేరడంతో ఇప్పుడు మింగలేక కక్కలేక అన్నట్టుగా అధికారుల పరిస్థితి తయారైంది. సో ఈ నియామకాల కోసం కొందరు అధికారులు ఒక్కో పోస్టు నుంచి అంటే ఒక్కొక్క అభ్యర్థి నుంచి రూపాయలు పదిహేను లక్షల వరకు వసూలు చేస్తున్నట్టు అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఫిజికల్ వెరిఫికేషన్ చేయకుండా దరఖాస్తు సమయంలో అభ్యంతరాలు సమర్పించినట్టు వివరాలను బట్టి ఉద్యోగాలు ఇవ్వడం ఇందులో మరొక వింత అంటూ మనం చూడవచ్చు. సో ఇట్లా మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం డిఎస్సిలో కొన్ని అక్రమాలు జరిగాయని చెప్పేసి చాలా న్యూస్ పేపర్ న్యూస్ అయితే వస్తుంది. ఇక్కడ స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి వాటిలో చాలా మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి ఇప్పటికీ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి సంబంధించినటువంటి ఆ లిస్ట్ అనేది బయటకు వచ్చినట్లు ఇక్కడైతే చెప్తున్నారు. మనకి ఇది నమస్తే తెలంగాణలో వచ్చినట్టు చూడవచ్చు. ఇక్కడ అసలు ఏం జరిగిందంటూ కూడా ఇచ్చారు. అదేవిధంగా దీనికి సంబంధించిన ఈ పేపర్ క్లిప్ నేను మన టెలిగ్రామ్ అండ్ ఇన్స్టా పేజ్లో కూడా పోస్ట్ చేస్తాను. చాలామంది ఫాలో కండి. అండ్ చాలామందికి నోటిఫికేషన్ రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. అంటే మన వీడియో నోటిఫికేషన్ రాలే రావట్లేదు అంటున్నారు. మీరు ఒకసారి బెల్ ఐకాన్ ట్యాప్ చేశారు లేదా చూసుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ వన్ నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారంటూ చూడవచ్చు. తీవ్ర జాప్యంతో కుంగిపోతున్నాం, నిరాశపరుస్తున్న సర్కార్ చర్యలు, ఆందోళనలో కుటుంబ సభ్యులు, ప్రభుత్వం మా మొర ఆలకించాలి, గ్రూప్ వన్ అభ్యర్థులు వేడుకోవాలంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆశయాలతో ఆశయాలతో కట్టుబడి చదివి గ్రూప్ వన్లో ర్యాంకు సాధించాం, కానీ నియామక పత్రాలు ఇవ్వకుండా ప్రభుత్వం తాత్సారం చేస్తున్నది, అసలు ఎప్పుడు ఇస్తారు అని TGPSC గ్రూప్ వన్ సెలెక్టెడ్ అభ్యర్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్టు చూడవచ్చు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో పలువురు అభ్యర్థులు తమ ఆవేదనను వెలిబుచ్చినట్టు చూడవచ్చు. అభ్యర్థులు నిశాంత్ కావచ్చు ఇంకా తదితరులు వీటికి సంబంధించి త్వరగా నియామక పత్రాలు ఇవ్వాలంటే ఇక్కడ ఒక సమావేశాన్ని కండక్ట్ చేసినట్లు ఒక న్యూస్ చూడవచ్చు. సేమ్ ఇదే న్యూస్ మనకు మా ఈనాడు న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. గ్రూప్ వన్ నియామకాలు వేగంగా పూర్తి చేయాలి, మెరిట్ అభ్యర్థుల విజ్ఞప్తి అంటూ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వచ్చే వారమే స్థానిక షెడ్యూల్ అంటూ చూడవచ్చు. రేపు క్యాబినెట్ భేటీలో అదే ప్రధాన ఎజెండా, రైతు భరోసా, అదేవిధంగా నిధుల జమ పూర్తయిన వెంటనే అధికారిక నోటిఫికేషన్ విడుదల, ఎన్నికలకు ఎన్నికల సన్నాహాల్లో బిజీగా తెలంగాణ సిఏ ఎస్ఈసి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో యాక్చువల్లీ మనకు నిన్నటి న్యూస్ పేపర్. సో ఈరోజు మనకు క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. మరి ఈ రోజైనా మన ఉద్యోగ నోటిఫికేషన్ కావచ్చు, జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఏమైనా చర్చ ఉంటుందో లేదో చూడాలి. ఈవినింగ్ వరకు మనకు దానికి సంబంధించిన ఏమైనా అప్డేట్ రావచ్చు. ముఖ్యంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి క్యాబినెట్లో చర్చించే అవకాశం అయితే కనబడుతుంది. దానికి సంబంధించి కూడా ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. ఈరోజు మనకు క్యాబినెట్ మీటింగ్ ఉండబోతుందని దాన్ని మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను, చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు అయితే క్యాబినెట్ మీటింగ్ ఉంది. క్యాబినెట్ మీటింగ్లో ఉద్యోగ నోటిఫికేషన్ల గురించి చర్చించాలని కోరుకునే ప్రతి ఒక్కరైతే లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్టయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ రీజనింగ్కి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దాంతోపాటు ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఇక్కడ general studies, science and technology సంబంధించి కూడా చూడవచ్చు. ఇంకా వెలుగు సక్సెస్లో కూడా చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ప్రతిరోజు మీరు వాటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు education updates and current affairs ఒకటే వీడియోలో అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నేను టూ డేస్కి ఒకసారి అయితే వీడియో చేస్తున్నాను. కొంచెం నా పర్సనల్ వర్క్ వల్ల వీడియో అనేది రెగ్యులర్గా వస్తలేదు. సో ఒకవేళ మిస్ అయినటువంటి కరెంట్ అఫైర్స్లో నేను చేసే రోజు వాటిని యాడ్ చేసి చెప్తున్నాను, ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. అది ఇక్కడ మీరు గమనించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీద మ్యాక్సిమం రెగ్యులర్గా వస్తాయి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఇండో ఫ్రాన్స్ ద్వైపాక్షిక విన్యాసాలు అంటూ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే భారత్ ఫ్రా ఫ్రాన్స్ దేశాల మధ్య ద్వైపాక్షిక సముద్ర విన్యాసాలు చురుగ్గా కొనసాగుతున్నట్టు చూడవచ్చు. నౌకాదళ వర్గాలు దీన్ని వివరించినట్టు చూడవచ్చు. ఇది రెండు వేల పదకొండు నుంచి జరుగుతున్నాయి. సో ఈ విన్యాసాల ఈ విన్యాసాల పేరు ఏంటంటే మనకు శక్తి అనే పేరుతోటి జరుగుతున్నాయి. ఇది గుర్తుంచుకోండి, ప్రీవియస్లో అడిగిండు శక్తి అనే పేరుతోటి ఈ సముద్ర విన్యాసాలు భారత్ ఏ దేశంతో చేస్తుందని చెప్పేసి అడిగాడు. సో ఫ్రాన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇప్పుడు మనకు విశాఖపట్నంలో జరుగుతున్నాయి. ప్లేస్ గుర్తుంచుకోవాలి అండ్ ఏ దేశంతో చేస్తుంది, ఆ దాని పేరు ఏంటిది, ఇవి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కోటిలింగాలలో పురాతన నాణ్యాలు లభ్యం అంటూ చూడవచ్చు. బ్రిటిష్ మహారాణి విక్టోరియా కాలం నాటివిగా గుర్తింపట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ విషయం అయితే మనకు కోటిలింగాల శాతవాహనుల తొలి రాజధానిగా చరిత్ర పుటలో నిలిచిపోయింది. పోయినప్పటికీ సంచలనాలకు కేంద్ర బిందువుగా మనం చూస్తున్నామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అనంతరం ప్రభుత్వం కోటిలింగాల వేదికగా నైన్ నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి టూ థౌజండ్ నైన్ వరకు దశల వారీగా జరిపినటువంటి పురావస్తు తవ్వకాల్లో రెండు వేల ఏళ్ల నాటి నాణ్యాలు కావచ్చు, విగ్రహాలు అప్పటి వారసత్వ సంపద వెలుగులోకి వచ్చిందంట. సో అప్పటి నుంచి బడ్జెట్ లోటుతో పురావస్తు తవ్వకాలు అనేది మధ్యలో నిలిచిపోయాయి. అంటే దానికి సంబంధించి ఇంకా అక్కడ చాలా ఈ శాతవాహనులకు సంబంధించిన ఆనవాళ్ళు ఉండవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అయితే రీసెంట్గా మనకు అక్కడ చూసినట్లయితే తాజాగా కోటిలింగాలో మనకు బ్రిటిష్ కాలం నాటి నాణ్యాలు దొరికినట్లు ఇక్కడ చూడవచ్చు. అది మనకి కోటిలింగాల పట్ల మరింత ఆసక్తిని రేపుతున్నట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే వచ్చింది. వెల్గటూరుకు చెందినటువంటి ఒక జాలర్కి కొద్ది రోజుల క్రితం ఇవి దొరికినట్లయితే చూడవచ్చు. మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఇటీవల బ్రిటిష్ మహారాణి విక్టోరియా కాలం నాటి నాణాలను ఎక్కడ గుర్తించారని చెప్పేసి అడగవచ్చు. కోటిలింగాలని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే ఛాంపియన్గా భారత్ అంటూ చూడవచ్చు. ఆసియా రెజ్లింగ్లో ఆరు బంగారు ఒక రజతంతో ట్రోఫీ కైవసం. So under twenty three Asia wrestling పోటీల్లో భారత్ ఛాంపియన్గా నిలిచిందంట. సో రెజ్లింగ్ ట్రోఫీని దక్కించుకొని చరిత్ర సృష్టించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో భారత ఫ్రీ స్టైల్ జట్టు ఈ మ్యాట్పై ఆధిపత్యం చెలాయించడంతో ఒక చారిత్రాత్మకమైన మైలురాయిగా ఇది నిలిచిపోయిందంట. సో ఇక్కడ మనం చూసినట్లయితే వియత్నాంలో జరిగినటువంటి ఈ ఫైనల్ మ్యాచ్ ఆదివారం జరిగిందంట. సో దీనిలో మనకు under twenty three senior Asia wrestling championship two thousand twenty five ట్రోఫీని అయితే భారత్ కైవసం చేసుకుంది. మొత్తం ఆరు బంగారు పతకాలు ఒక రజతంతో ట్రోఫీ కైవసం అయితే చేసుకోవడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ హార్మోజ్ జలసంధి మూసి మూసివేత అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇరాన్ కీలక నిర్ణయం, పార్లమెంట్లో ఆమోదం, నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ నిర్ణయమే తరువాయి. సో పెరగనున్నటువంటి చమురు ధరలు అంతర్జాతీయంగా ఆందోళన అని చెప్పేసి ఇచ్చారు. సో దీనికి సంబంధించి జలసంధికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మీరు జాగ్రఫీ పరంగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ నుంచి బిట్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. మనం చూస్తున్నాం ఇజ్రాయెల్ కావచ్చు, అమెరికా, అదేవిధంగా ఇటు ఇరాన్, ఈ మూడింటి మధ్య మనకు యుద్ధం అయితే కొనసాగుతుంది. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఇప్పుడు మనకు వార్తల్లో ఉంటున్నటువంటి హార్మోజ్ జలసంధి. సో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా మీరు జాగ్రఫీ పరంగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే రచయిత్రి శాలినికి ఈ ఐజీఎఫ్ ఆర్చర్ అవార్డు అంటూ చూడవచ్చు. సో భారత రచయిత్రి doctor Shalini Malik the way home పేరిట రాసినటువంటి ఒక నవలకు మనకు బ్రిటిష్ సాంస్కృతిక మంత్రి లీసా నార్జీ చేతుల మీదుగా మనకు తొలి ఐజీఎఫ్ ఆర్చర్ అమీష్ అవార్డు అనేటువంటిది అందుకుందట ఆమె. గుర్తుంచుకోండి, పేరు దీని పేరు వచ్చేసి the way home పేరు, the way home అనేటువంటిది బుక్ అన్నమాట. సో ఇది అందుకున్నటువంటి పర్సన్ ఎవరు? శాలిని అని చెప్పేసి గుర్తుంచుకోండి. అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ నెల పద్దెనిమిదిన లండన్లో ఈ అవార్డుల ప్రదానోత్సవం జరిగిందంటే దానిలో మనకు ఎవరైతే ఈ రచయిత్రి ఉంది కదా, సో ఆమెకి ఈ అవార్డు ఇచ్చినట్టు కూడా చూడవచ్చు. శాలినికి ఈ అవార్డు ప్రదానం చేసినట్లు గుర్తుంచుకోండి. నెక్స్ట్ ప్రభుత్వ నిర్ణేతలుగా పట్టణ ప్రజలు అంటూ చూడవచ్చు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో నియోజకవర్గాల పునర్విభజన అంటూ చూడవచ్చు. నూట యాభై మూడుకు చేరినటువంటి అసెంబ్లీ సెగ్మెంట్ అంటే మన తెలంగాణకు సంబంధించింది. సో అందులో ఎనభైకి పైగా స్థానాలు పట్టణ ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. అంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో దాదాపుగా నలభై ఉంటాయని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ మీకు ఈ మనకి ఏదైతే డీలిమిటేషన్ ప్రాసెస్ ఉంటుంది కదా, నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించి మీరు పాలిటీ పరంగా ఆర్టికల్స్ చదవండి. ఏ ఆర్టికల్ దీని గురించి తెలుపుతుందని మీరు కింద కామెంట్ చేయండి. ఆర్టికల్స్ చదవండి, ఈ యొక్క ప్రాసెస్ చదవండి. ఇప్పటివరకు ఎన్నిసార్లు మనకి డీలి డీలిమిటేషన్ ప్రాసెస్ జరిగింది అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఇవన్నీ మనకు రానున్నటువంటి పోటీ పరీక్షల్లో అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. జనాభా లెక్కలు కూడా జరుగుతున్నాయి కనుక సో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అది. దానికి సంబంధించి మీరు కంటెంట్ చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో దానిలో చాలా తక్కువ ప్రైస్కి మనం ఈ కోర్స్ అయితే అందిస్తున్నాం. ఒకసారి చూసి మీకు నచ్చితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.